ఈరోజు దర్శనం సంస్థ ద్వారా ఈ యొక్క విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని ముఖ్యంగా వెంకటరమణ శర్మ గారు ప్రతిష్టాత్మకమైనటువంటి యతీశ్వరులను, ఆధ్యాత్మిక గురువులను సత్కారం చేసేటువంటి సాంప్రదాయం పెట్టింది. అయితే ఈ కార్యక్రమము ఈ రోజున విశేషంగా పెద్దలు గౌరవనీయులు శ్రీ చల్లా శ్రీనివాస్ శర్మ గారు, అలాగే శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు, వీళ్ళిద్దరికీ గండపేరండం అనేటువంటి ఒక వారికి ఇచ్చి వారిని సన్మానించడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రమణాచారి గారు, అలాగే జడ్జి నామవరపు రాజేశ్వరరావు గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, పద్మశ్రీ నాగపణి శర్మ గారు, సివిబి సుబ్రహ్మణ్యం శర్మ గారు, అలాగే కమలాకర్ శర్మ గారు, నిత్యానందరావు గారు, జ్వాల నరసింహారావు గారు, బంగారయ్య శర్మ గారు, దత్తాత్రేయ శర్మ గారు, మిగతా అనేక మంది పెద్దలారా, సోదర సోదరీమణులారా, మన దేశంలో మన భారతీయ సంస్కృతిలో సనాతన ధర్మంలో విశేషమైనటువంటిది జ్యోతిష్ శాస్త్రం. అంటే మనం ఖగోళం కానీ అనేకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి ఒక విషయాలను, అంటే రాశి ఫలాలు, పండుగలు, అనేకమైనటువంటి భవిష్యత్తును తెలిసేటువంటి అనేకమైన విషయాలను శాస్త్రీయంగా హేతుబద్ధంగా వాటిని ప్రస్తుత పరిస్థితులకు అన్వయించి సమాజానికి ఎప్పటికప్పుడు తెలియజేసినటువంటి ఒక పెద్దలను సన్మానించడం చాలా గౌరవప్రదమైన విషయం. ఎందుకంటే ఈరోజు జ్యోతిష్ శాస్త్రం విశ్వవిద్యాలయాల్లో కూడా ఒక పాఠ్యాంశంగా ఇది వచ్చిందంటే దానికి శ్రీనివాస్ శర్మ గారి యొక్క ప్రయత్నము చాలా గొప్ప విషయం అది. అంటే ఆ రకంగా పురాతనమైనటువంటి అనేకమైన విషయాలను నేటి సమయానికి అన్వయించి వాటిని సరైన విధంగా ప్రజలకు తెలియజేసినప్పుడు నమ్మకం అనేది బాగా పెరిగిపోతూ ఉంది. రోజు రోజుకు జ్యోతిష్ శాస్త్రం మీద కానీ, మన ఆగమ శాస్త్రం మీద కానీ, ఇలాంటి శాస్త్రాల మీద ప్రజలకు నమ్మకం పెరుగుతున్నది. కారణం ఏంటి అంటే కొంతమంది ముందు దుష్ప్రచారం చేసినారు, ఇవన్నీ పనికిరాని కుక్కటి పురాణాలని, ఇవన్నీ శాస్త్రీయంగా లేవని, శాస్త్రీయబద్ధం కాదని. కానీ ఈరోజు చంద్రమండలానికి వెళ్ళి మన యొక్క రాకెట్లు ఏవైతే చేస్తున్నాయో అవన్నీ కూడా మన పురాతనమైనటువంటి ఒక ప్రాచీనమైనటువంటి ఒక వేదకాలం నుంచి వచ్చినాయి అని చెప్పేసి ఈరోజు నిరూపించబడుతున్నాయి. కాబట్టి ఈ రోజున వీటికి ఇంకా విశ్వసనీయత పెరిగింది. ఈరోజు విదేశీయులు కూడా, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని, అలాగే ఇంకా ఖగోళ శాస్త్రాన్ని, ఇలాంటి శాస్త్రాలన్నింటినీ కూడా అధ్యయనం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని సత్కరించి వాళ్ళను మనం సనాతన ధర్మం, ఈ ధర్మాన్ని పరిరక్షించినటువంటి వాళ్ళు, ఈ ధర్మము కేవలం మన కోసమే కాదు, సమాజ హితం కోసం ఈ సమాజం చేస్తున్నారు. అందువల్ల రామకృష్ణ శర్మ గారు కానీ, శ్రీనివాస్ శర్మ గారు కానీ వారు చేస్తున్న సేవలు సమాజ హితమైనటువంటి సేవలు. కాబట్టి వాళ్ళను సన్మానించడమంటే మన భారతీయ సమాజాన్నే సన్మానించుకోవడమని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. భారతీయమైనటువంటి ఒక సేవాభావనను ఇంకా మనం ప్రజ్వలింపజేయడానికి ఇలాంటి వాళ్ళను అనేక మందికి గౌరవ ప్రతిష్టలు పెంచి వారి యొక్క వాస్తవమైన విషయాలను జనసామాన్యులకు తీసుకుపోవడమే నిజమైనటువంటి సేవ అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, వెంకటరమణ శర్మ గారు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇందులో పాల్గొనింపజేసినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మాన్యులు బండారు.